త్రికరణ శుద్ధి. చెట్టు మీద పిట్ట వాలుతుంది. ఓ కొమ్మపై గూడు అల్లుతుంది. అందులో గుడ్లు పెడుతుంది. కానీ అవి పక్షులై పెరుగుతాయి. ఆహారం కోసం దూర తీరాలకు ఎగిరిపోతాయి. వెళ్ళిన చోటే రాత్రిపూట గడపవచ్చు. కానీ పక్షులు అలా చెయ్యవు. అవి తిరిగి సాయంకాలం గూళ్ళకు చేరుతాయి. మనిషి జీవన స్థితి అంతే. చైతన్యం సృష్టించిన గూడే శరీరం. అందులో పుట్టే భావాలు పక్షులు. అవి తొచ్చుకునే రెక్కలే ఆలోచనలు. అవి ఎగురుతాయి. జీవితం విస్తరించిన మేర సంచరిస్తాయి. విన్నవి, కన్నవి అనుభవాలవుతాయి. వీటన్నిటినీ సమానంగానే చూడాలి. మనసు అది అత్యంత శక్తిమంతమైనది, దృఢమైనది. ఎంత దూరాన్నైనా క్షణంలో చేరగలదు. తలచుకుంటే నిశ్చలంగా ఉండగలదు. అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలదు. పంచభూతాలలో శరీరం తయారవుతుంది. ఆ తర్వాతే మనసు నిర్మాణం జరుగుతుంది. శరీరం లేకుండా మనసు మనగలదా? లేదు. మనిషి అంటే ఎవరు? అతడి ఉనికి తెలిపేది ప్రధానంగా అతడి ఆకృతి, రూపం అంటే శరీరమే కదా. మనసు అనుసంధానకర్తగా పనిచేసే సంధ్యావర్తి. ఒకవైపు శరీరం ఉంటేనే కదా ఆ రెండింటి మధ్య వంతెనగా మనసే ఉండగలిగేది. శరీరం నిండా చైతన్యం పరుచుకొని ఉంటుంది. మనసుగా చైతన్యాంశమే. కానీ దేహం నుంచి విడిపోయిన మనసు తెగిన గాలిపటం లాంటిది. దాని ప్రయాణం ఆపలేము. వీధుల్లో అడుక్కున్న అర్థం సర్థం లేకుండా తిరిగే బిచ్చగాళ్లకు, పిచ్చి వాళ్లకు గమనించండి. వాళ్ళు వర్తమానంతో తెగిపోయిన మానసిక బాధితులు. ప్రస్తుత క్షణంలో వారికి ఏ సంబంధమూ ఉండదు. తోళ్ళు అస్తమానం గతంలో సంభాషిస్తారు. అంటే కాపలాదారులు గృహం వద్దే ఉండాలి. కానీ బాధ్యతలు మరచి జులాయిగా షికార్లు చేయటంతో అర్థం ఉందా? లేదు. మనసు లేని మనిషి మర యంత్రంతో సమానం. మనిషి ఆలోచనలతో ఉన్నప్పుడు మనసు బయట ఉండుతుంది. గమనింపుతో ఉన్నప్పుడు మనిషి లోపం ఉంటుంది. మనసునే మనిషిగా మారరాదు. అందుచేత మనసే మనిషి దగ్గరై ఉండాలి. అందువల్ల శరీరం ఒక రథం లాంటిది. మనసు ఆ రథాన్ని నడిపే పడవ లాంటిది. మనిషి మనసు ప్రమేయం లేదన్న శరీరం తన వీధులు మన మనసుని మనం అదుపులో ఉంచుకోవాలి. మనిషి శరీరం బాగుండాలి. అందుచేత దానిలో రోజు వ్యాయామం చేయించాలి. యోగాసనాల వల్ల శరీరానికి మరింత ఆరోగ్యంగా చేకూరుతాయి. సో మనం వీటిని పాటిస్తేనే మనకి ఏది కష్టమైన నష్టమైన జీవితంలో మనసు, మనిషి, శరీరం అనేది దృఢంగా ఉండాలి. అలాంటప్పుడు ఎలాంటి మానసిక బాధలు మనం దరి చేయకుండా ఆరోగ్యంగా ఉంటాము. మనం చూస్తూ ఉంటాం పెద్దవాళ్ళు ఎంత కష్టపడుతున్నారో, మన అమ్మ నాన్నలైనా సరే, ఎదుటి వాళ్ళైనా సరే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.